Hello hi friends, welcome to our channel. ఎవరైతే ఈ యొక్క టీచర్స్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం. కేంద్రీయ విద్యాలయ సంఘటన ఈ యొక్క స్కూల్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో కేంద్రీయ విద్యాలయ సంఘటన ఈ స్కూల్స్లో తొమ్మిది వందల ఎనభై ఏడు పోస్టులు అయితే టీచింగ్ సంబంధించిన పోస్టులు అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ యొక్క టీచర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా దీనికి అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయొచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ సీటెట్ అనేది దీనికి ఖచ్చితంగా ఉండాలి. సో బీఈడితో పాటు ఉండాలి. అదేవిధంగా టీచింగ్, హై స్కూల్ టీచింగ్, అది ప్రైమరీ టీచింగ్ సంబంధించి పోస్టులు అయితే రిలీజ్ అయితే అవడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ, డిగ్రీతో పాటు బీఈడి ఉండాలి. బీఈడితో పాటుగా సీటెట్, సెంట్రల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని ఉంటుంది సీటెట్, దానికి ఖచ్చితంగా క్వాలిఫై అయితే ఉండాలి. అదేవిధంగా చాలామంది అడిగేది ఏంటంటే మనకి స్టేట్ గవర్నమెంట్ టెట్ ఉంటుంది. సో టెట్తో పాటు ఆ టెట్ కూడా ఖచ్చితంగా క్వాలిఫై అయితే ఉన్న వాళ్ళకి మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ చేయవలసి ఉంటుంది. కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని అండర్టేకింగ్ స్కూల్స్ అనేవి నడుపుతూ ఉంటాయి. సో మంచి స్కూల్ టీచింగ్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. శాలరీ కూడా మీకు మీరు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అంత శాలరీ కూడా రావడం అయితే జరుగుతుంది. చాలా చాలా బాగుంటుంది. సో హాలిడేస్ ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి. సో ఎటువంటి వరి అనేది ఉండక్కర్లేదు. మీకు ఆ జాబ్స్ సెక్యూరిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో శాలరీ కూడా మీకు ఇన్ టైంలో శాలరీ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. సో మంచి అవకాశం. మీకు లీవ్స్కు లీవ్స్ ఉంటాయి, సో హాలిడేస్ ఉంటాయి, పర్సనల్ లీవ్స్ ఉంటాయి. అదేవిధంగా మీకు మంచి జాబ్ సెక్యూరిటీ అనేది ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినట్లు కేంద్రీయ విద్యాలయాల్లో చాలా నెంబర్ వన్గా ఉంటుంది. స్కూల్స్ మీకు అక్కడ స్కూల్స్లోనే మీకు అకామిడేషన్ అనేది కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మంచి ఫెసిలిటీస్ అనేది ఈ యొక్క స్కూల్స్లో టీచింగ్ చేసే వాళ్ళకైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే కల్పించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా దీనికి ఖచ్చితంగా ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయండి. సో ఒక సింగిల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైతే కేంద్రీయ విద్యాలయ సంఘటన స్కూల్స్లో టీచింగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా మన వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you watching this video.